సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు nellore ఆర్టీసీ బస్టాండ్లో సర్వేపల్లి వైపు వెళ్లే బస్సులు ఆగు స్థలాన్ని పరిశీలించి తదనంతరం మాట్లాడుతూ nellore నుంచి గొలగమూడి, సర్వేపల్లి, కసుమూరు వైపు పలు గ్రామాలకు వెళ్లే బస్సులు కోసం వేచి ఉండే ప్రయాణికులు ఆ దుర్వాసనకి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా వర్షం వస్తే బస్టాప్లో కూర్చునేదానికి కూడా వసతి లేని పరిస్థితి, కనీసం ఫ్యాన్లు కూడా తిరగవు, దోమలు కుట్టి అల్లాడిపోయే పరిస్థితి. వీటన్నిటిని గమనించి ప్రయాణికుల దగ్గర ఈరోజు కూటమిలో భాగమైన జనసేన పార్టీ నుంచి సంతకాలను సేకరించడం జరిగింది. R T C zonal chairman Sannapureddy Suresh Reddy దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. త్వరితగతిన ప్రయాణికుల ఇబ్బందులను గమనించి సర్వేపల్లి వైపు వెళ్లే బస్సులను ఆగు స్థలాన్ని ఆధునీకరించే విధంగా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేచి ఉండు స్థలానికి సంబంధించి కనీస వసతులు కల్పించే విధంగా మా వంతు మేము ప్రజల కోసం, ప్రయాణికుల కోసం కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు కుమ్మినేని వాణి భవానీ నాయుడు, సందూరి శ్రీహరి, రహీం, బోలా అశోక్, సుమన్, చిన్న, శ్రీను, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ బస్టాండు బస్సు లాగే స్థలం మారుమూల పల్లె కాదయా, nellore రూరల్లో ఉండే ఆర్టీసీ బస్టాండు. ఈ షెల్టరు సర్వేపల్లి రూట్కి వెళ్ళేటువంటి బస్సు లాగే స్థలము. ఇక్కడ చూస్తే కనీసం వా ఈ వాసన గబ్బుకి పది నిమిషాలు కూడా కూర్చోలేనటువంటి పరిస్థితి. ఎవరైనా సరే ఆర్టీసీ సిబ్బంది అధికారులు వచ్చి పది నిమిషాలు కూర్చుంటే ప్రయాణికులు ఎంత ఇబ్బందులు పడతారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఆ వాసనకి ఎందుకు నిలవలేకపోతున్నారో. వర్షం వస్తే వర్షం జల్లు కొడితే కనీసం ప్రయాణికులు కూర్చునే దానికి కూడా వీలు లేదు. దోమలు కనీసం ఫ్యాన్ లేదని అల్లాడిపోతూ ఉంటే ఒకరు కూడా ఇప్పటి వరకు స్పందించలా, పట్టించుకోవాలా. ఈరోజు కూటమి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నుంచి ఇక్కడికి వచ్చి సంతకాలు సేకరించాం. ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి చైర్మన్ గారు సురేష్ రెడ్డి గారికి కూడా ఒక అర్జీ ఇస్తాం. త్వరితగతిన ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఒక చరిత్ర, ఆసియా ఖండంలోని రెండో స్థానంలో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు ఉండేటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. మొదట ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి పూర్వీకులు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. పదకొండవ రాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఉన్నటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. అంతలో చరిత్ర ఉంది. ఈరోజు బస్సు కోసం పేదవాళ్ళు, అడుగున ఉన్నవాళ్ళు, బైకుల్లో పోలేని వాళ్ళు ఈ బస్ స్టాప్లోకి వచ్చి పది నిమిషాలు కూర్చోవాలంటే ఈ గబ్బుకు నిలబడేటువంటి పరిస్థితి లేదు. ఈ దోమలు కుడితే వచ్చే రోగాలకి హాస్పిటల్కి వెళ్తే అప్పులు అయిపోయేటువంటి పరిస్థితే. కనీసం మానవత్వంతో అయినా సరే ఒక్కసారి వచ్చి ఆలోచించి చూడాలా. నేనైతే ఒప్పుకునే ప్రసక్తేలే. ఈ బస్ స్టాప్ని ఇమీడియట్లీ మార్చాలి. ఎందుకంటే ఎంతో చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం, కసుమూరు పుణ్యక్షేత్రం ఉన్న నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం, అవధూత భగవాన్ వెంకటేశ్వర వెలిసిన నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. ఆ రూట్కి వెళ్ళే బస్సులందరికీ కూడా నిజంగా ఇక్కడ పది నిమిషాలు కూర్చోవాలంటే అల్లాడిపోతున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని తట్టలు నెత్తిన పెట్టుకొని nellore కు వచ్చి వ్యాపారాలు చేసుకుని పోయేవాళ్ళు పది నిమిషాలు కూర్చోవాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి ఏదైతే కూటమిలో భాగంగా ఈ బస్ స్టాపు మారుస్తారా, లేదంటే ఈ గబ్బు లేకుండా చేస్తారా, మాకు అన్ని విధాలుగా వసతులు కల్పించే విధంగా ఇక్కడ మా సర్వేపల్లి చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళే బస్సులు నిలిచేదానికి అనువుగా ఏర్పాటు చేసేంత వరకు మేమైతే ఒప్పుకునే ప్రసక్తేలే. అదేవిధంగా రేపు అర్జీ ఇస్తాం, ఈ సంతకాల సేకరణ పేపర్స్ అన్ని ఇస్తాం. ఒక వారం పది రోజుల లోపల దీనిపైన పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి దీన్ని క్లియర్ చేయడమా, లేదంటే మా బస్సులు అవతలకి మార్చడమా. ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళు పడే ఇబ్బందులని ఎప్పటికప్పుడు చూసి వాటన్నిటిని కూడా పరిష్కరించడమే కూటమి లక్ష్యం. మేమేదో కాంట్రాక్టుల కోసమో లేదంటే ఇంకేదో లబ్ధి కోసమో రాలా. కూటమిలో ఉన్నది జనసేన పార్టీ. జనసేన పార్టీ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల క్షేమం కోసం మాత్రమే పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సర్వేపల్లి రూట్కి వెళ్ళే ప్రతి బస్సు, ప్రతి ప్రయాణికుడు కూడా ఇక్కడ అనువుగా కూర్చునే విధంగా వసతులు ఏర్పాటు చేసే విధంగా జనసేన పార్టీ కృషి చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.